Audio Jungle. Audio Jungle.
వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ డయాగ్నోస్టిక్ సెంటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన. వెస్ట్ బెంగాల్ కలకత్తాలో మహిళా వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారాన్ని ఖండిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపు మేరకు ఆత్మకూరు, అమరచింత మండలాల డయాగ్నోస్టిక్ సెంటర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆత్మకూరు చౌరస్తాలో అత్యాచారానికి నిరసనగా ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైద్య విద్యార్థినికి న్యాయం చేయాలని మరియు వైద్యులకు ప్రభుత్వాలు రక్షణ కల్పించాలని కోరుతూ అనంతరం కొవ్వొత్తులతో నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్యులు రాఘవేందర్ గౌడ్, ప్రశాంత్, ముజీబ్, అనిల్, డయాగ్నోస్టిక్ సెంటర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు తిలక్ గౌడ్, శ్రీనివాసులు మరియు వికాస్ కాలేజ్ విద్యార్థులు, ప్రతిభ పారామెడికల్ కాలేజ్ విద్యార్థులు పాల్గొన్నారు.
మెడికల్ కళాశాలలో జరిగినటువంటి మహిళా డాక్టర్పై ఒకటి దుస్సంఘటన జరిగింది. దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా మొత్తం ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ నిరసన కార్యక్రమంలో భాగంగా ఆత్మకూరు పట్టణంలో డయాగ్నోస్టిక్స్ జిల్లా డయాగ్నోస్టిక్స్ అసోసియేషన్ తరఫున మేము కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి డాక్టర్లకి సంఘీభావంగా డయాగ్నోస్టిక్స్ టెక్నీషియన్స్ అందరం కూడా సంఘీభావం తెలపడం కోసం ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొంటున్నాం.
ఒక మహిళా డాక్టర్ పై జరిగిన అత్యాచారం నిరసనగా ఈరోజు ఆత్మకూరులో డాక్టర్ డాక్టర్ ఐఎంఏ ద్వారా నిరసన ప్రదర్శిస్తున్నాము. ఒక డాక్టర్ పై, డ్యూటీ చేస్తున్న డాక్టర్ పై ఇలా అత్యాచారం చేయడము నేరం. సో దానికి అనుకూలంగా గవర్నమెంట్ కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము.
లేడీ డాక్టర్ పైన అత్యాచారం జరిగిన ఇది ఘోరాతి ఘోరమైన సంఘటన చాలా తీవ్రంగా ఖండించడమైనది. ఈ మన ఆత్మకూరు పట్టణంలో ఈ అందరు ల్యాబ్ తర్వాత డాక్టర్స్ అసోసియేషన్ తరపు నుంచి ఈ నిరసన కార్యక్రమం చేపట్టాము. తొందరగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని కఠినమైన చర్యలు తీసుకొని అతన్ని శిక్షించాలని మనము మన అసోసియేషన్ తరపు నుంచి కోరుకుంటున్నాం.